జై గురుదత్త, జై కాళి. నేను మీ డాక్టర్ నరసింహదత్త స్వామి, Datta Shakthi Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు నరసింహ శతకం నుండి మరో పద్యం చెప్పుకుందాం. ఆ గౌతమి స్నానాన గడతేరుదమటన్న మొనసి చన్నీళ్ళలో మునగలేను. గౌతమి స్నానాన గడతేరుదమటన్న మొనసి చన్నీళ్ళలో మునుగలేను. తీర్థయాత్రలచే గృహతార్థుడౌదమటన్న బడలినే మంబులే నడుపలేను. దాన ధర్మముల దాన ధర్మముల సద్గతిని చెందుదమన్న ఘనముగా నాయొద్ద ధనము లేదు. తపమాచరించి సార్థకము నొందుదమన్నా నిమిషమైన మనసు నిలువలేను, నిమిషమైన మనసు నిలుపలేను. కష్టముల కోర్వనా చేతగాదు, నిన్ను స్మరణ చేసెదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.